హలో అండి, welcome back my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి. ఆ గుడ్ న్యూస్ అయితే ఇంకా మీ వల్లే, ఇంకా అదైతే ఒక చిన్న గుడ్ న్యూస్ అనమాట. సో అదైతే మీకు షేర్ చేద్దాం అనేసి ఇంకా మీ ముందుకైతే వచ్చేసాను. అసలు మీ వల్లేనండి ఇంక చిన్న గుడ్ న్యూస్ అనేది. అదేంటనేది 2 నెలల నుంచి అయితే ఎదురు చూస్తున్నాను అనమాట. అదైతే ఇంకా నిన్న ఈవినింగ్ అయితే వచ్చింది పోస్ట్ ద్వారా. సో యూట్యూబ్ అనేది పంపించింది అనమాట. ఏంటంటే పిన్ అనమాట. పిన్ చాలా రోజుల నుంచి అయితే దాని గురించి ఎదురు చూస్తున్నాను అనమాట, Google AdSense pin అనేసి. సో నిన్న ఈవినింగ్ అయితే వచ్చింది.
ఇంకా ఈ పిన్ వచ్చేసి $10 పూర్తయితేనే వస్తుందండి. $10 పూర్తయిన వెంటనే మనకు మెయిల్ వస్తుంది పిన్కి అప్లై చేసుకోమనేసి. ఇంకా అప్పుడు అప్లై చేసుకుంటేనే మనకు పిన్ అనేది వస్తుంది.
సో ఎప్పుడు వచ్చింది, ఎన్ని రోజులకు వచ్చింది, అలాగే ఎన్నిసార్లు నేను అప్లై చేశాను అనేసి కొన్ని చిన్న చిన్న మాటలైతే సో ఈ వీడియోలో చెప్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్త వారికి అయితే కొంచెం ఉపయోగపడుతుంది. అలాగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వారికి, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, ఇంకా స్టార్ట్ చేయబోయే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ ఒక 4 మాటలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. అవి చూసే ముందు అయితే ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ కొట్టేయండి నచ్చితే. సో ఇప్పుడైతే ఇంకా పిన్ను గురించి ఇంకా మాట్లాడుకుందాము. నిన్న ఈవినింగ్ అయితే పిన్ వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నాను అనమాట పిన్ను గురించి. నిన్న ఈవినింగ్ వచ్చింది. ఇంకా అస్తమానం నిన్న ఈవినింగ్ వచ్చింది, ఈవినింగ్ వచ్చింది, ఏంటి మ్యాటర్ ఇంకా చెప్పవేంటి అంట. యాక్చువల్ గా అయితే ఇంకా నాకు పిన్ అయితే వచ్చేసింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. దీని గురించి అసలు రోజు ఎదురు చూస్తాను అనమాట, ఎప్పుడు వస్తుందా ఏంటనేసి డైలీ ఎదురు చూస్తానే ఉంటున్నాను. ఈ మధ్యన యూట్యూబ్ అప్డేట్ అనేది కొంచెం చేంజ్ చేశారంట పిన్ గురించి. కొంచెం వస్తుందా రాదా అనేసి కొంచెం డౌట్ గానే ఉన్నాను. యాక్చువల్ గా అయితే వచ్చేసింది. చాలా మంది అయితే పిన్ను గురించి చాలా మంది ఎదురు చూస్తున్నారంట. కొంతమందికి వచ్చింది, కొంతమంది ఇంకా వస్తదేమో నాకు తెలిసి వచ్చేద్దే కన్ఫర్మ్ గా అయితే. నాకైతే వచ్చేసిందండి, రాదేమో అనుకున్నాను. సెకండ్ టైం అయితే అప్లై చేసినాకైతే ఇంకా అది ఇది కూడా రెండు కలిపి వచ్చేసినాయి అనమాట. రెండు వచ్చినా సరే రెండిట్లో కూడా ఒకటే సేమ్ నెంబర్ అయితే ఉంటుంది. ఫైనల్ గా అయితే ఇంకా పిన్ అయితే వచ్చింది. ఏంటక్క అసలు ఇవన్నీ చెప్తున్నా పిన్ను చూపించవేంటి అని అంటారా? ఇదిగోండి పిన్ అయితే వచ్చేసింది. టట్టడా, ఇదిగోండి మనకి Google AdSense నుంచి అయితే పిన్ అయితే వచ్చేసింది. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట నేనైతే. ఇదిగోండి నేనైతే నిన్న ఈవినింగ్ రాగానే నేను అప్లై చేస్తానన్నమాట. ఇంకా అప్లై చేసినాకైతే మీకు వీడియో చూపిద్దాం అనేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. బయట అయితే చాలా డిస్టర్బెన్స్ గా ఉంది, ఇంకా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా. ఇది ఎప్పుడు వచ్చింది, ఎన్ని రోజులకు వచ్చింది, ఎప్పుడు అప్లై చేశాను ఏంటి అనేసి కొన్ని డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తానన్నమాట. ఇంక ఇది సో యాక్చువల్ గా అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాము. లోపలైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. వచ్చేసింది.
సో ఇంకా లోపలికైతే వచ్చేసాను. బయట అయితే చాలా డిస్టర్బెన్స్ గా ఉందండి, అందుకని లోపలికైతే వచ్చేసాను. ఎప్పుడు వచ్చింది ఏంటనేది ఇంకా మొత్తం అయితే ఎప్పుడు వచ్చింది ఏంటనేది మొత్తం డీటెయిల్స్ చెప్తానమాట. ఇదిగోండి Google AdSense pin అయితే మనకి చాలా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ పిన్ రావడానికి కారణం అస్సలు మామూలుగా ఉండదండి, మీ వల్ల. ఇంక ఇదైతే చాలా చాలా thank you so much. Me support వల్ల ఇది మా ఇంటికైతే మా అడ్రస్ కి అయితే రాగలిగింది అనమాట. సో మీ సపోర్టే. ఇది ఎప్పుడు వచ్చింది ఏంటనేది, ఎప్పుడు నేను ఎప్పుడు అప్లై చేశాను, ఎలా వస్తది ఏంటనేది కొన్ని నాలుగు మాటలు అయితే చెప్తాను అనమాట. ఏదో నాకు వచ్చినట్టుగా వీడియో తీస్తున్నాను, ఏదన్నా తప్పులుంటే నన్ను కొంచెం క్షమించండి. సో ఏదో నాకు వచ్చినట్టుగా క్యాజువల్ గా అయితే మాట్లాడుతున్నాను అనమాట. సో ఫైనల్ గా అయితే ఇది ఎప్పుడు అప్లై చేశాను, నాకు ఎప్పుడు మానిటైజేషన్ అయింది అనేది వీడియోలో చెప్తాను. నేను డిసెంబర్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో డిసెంబర్ ఎండ్ లో నేను ఛానల్ స్టార్ట్ చేశానండి, All in one Deekshi ideas vlogs అని. డిసెంబర్ లో స్టార్ట్ చేస్తే నాకు ఫిబ్రవరి కాదు కాదు మార్చ్ మేలో నాకు మొత్తం 4000 అవర్స్ అయిపోయాయి. 4000 అవర్స్ అయితే అయిపోయాయి అనమాట. అంటే 4000 గంటలు అనమాట. 4000 గంటల లాంగ్ వీడియోస్ కి రావాలి, అవైతే పూర్తి అయిపోయినాయి. సబ్స్క్రైబర్లు అయితే కొంచెం లేట్ అయ్యాయి అనమాట సబ్స్క్రైబర్లు రావడానికి. ఇంకా అవి కూడా ఒక 20 రోజులకో ఎట్లాగో పూర్తి అయిపోయాయి. ఆ తర్వాత నేను మానిటైజేషన్ చేసుకోవడానికి నాకు ఎలిజిబుల్ అనేసి మెసేజ్ అదే మెయిల్ వచ్చేసింది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత నేను మానిటైజేషన్ కి అప్లై చేశాను. ఎప్పుడు అప్లై చేశానంటే జూన్ లోనో ఎలాగో అప్లై చేశాను మానిటైజేషన్ కి. జూన్ లోనో థర్డ్ వీక్ లోనో సెకండ్ వీక్ లోనో నేను మెయిల్ వచ్చింది నాకు మానిటైజేషన్ కి ఎలిజిబుల్ అనేసి. నాకు మొత్తం చెక్ చేసి మొత్తం నాకు మెయిల్ అయితే పంపించింది యూట్యూబ్ అయితే. నేను జూన్ నెలాఖరులోనో ఎలాగో నేను మానిటైజేషన్ కి అప్లై చేశాను. అప్లై చేసుకున్న తర్వాత జూన్ 20కి అనుకుంటా నేను అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఒక 2-3 డేస్ కి నాకు 3 డేస్ అయింది అనమాట. నా ఛానల్ అంతా చెక్ చేస్తుంది అనమాట యూట్యూబ్ అయితే, ఈ మంచి ఆ వీడియో లేకపోతే ఎవరైనా తెచ్చిపెట్టారు అనేసి మొత్తం చెక్ చేస్తుంది అనమాట. చెక్ చేసి దానికి మనం ఎలిజిబుల్ ఏ యూట్యూబ్ పెట్టిన రూల్స్ కి మనం ఎలిజిబులా కాదనేసి, ఎలిజిబుల్ అయితే ఎలిజిబుల్ అనేసి మనకి మెయిల్ వచ్చేస్తుంది. ఎలిజిబుల్ అయితే మన కంగ్రాట్స్ అనేసి మిగతా ప్రాసెస్ చేసుకోమనేసి మెయిల్ వస్తుంది. నాకు అట్లాగే వచ్చింది అనమాట. సో ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా నాకు చక్కగా మెయిల్ వచ్చింది, యూట్యూబ్ నాకు చక్కగా పంపించింది అనమాట. ఎందుకంటే నేను నా ఓన్ వీడియోస్ నేను పెట్టాను కాబట్టి సో నాకు కన్ఫర్మ్ గా నాకు మెయిల్ వచ్చింది కంగ్రాట్స్ అని చెప్పేసి. సో అప్పుడు నేను మానిటైజేషన్ కి అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత 3 డేస్ కి నాకు మీరు ఎలిజిబుల్ అనేసి మెయిల్ వచ్చింది. ఎలిజిబుల్ అయినాక నేను మొత్తం కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉంటాయి అనమాట. అవన్నీ ఆన్ చేసుకున్న తర్వాత వన్ డేకో సెకండ్ డేకో ఆన్ చేసుకున్న వన్ డేకో సెకండ్ డేకో నాకు డాలర్స్ అనేది యాడ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి అనమాట. అంటే జూన్ నెలాఖరులో లాస్ట్ లో జూన్ నెలాఖరులో నాకు డాలర్స్ అనేది యాడ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి అనమాట. స్టార్ట్ అయిన కానించి నాకు జూలై థర్డ్ వీక్ లోనో సెకండ్ వీక్ లోనో నాకు $10 అయితే పూర్తయ్యాయి. ఆ $10 పూర్తయిన తర్వాత వన్ డే తర్వాత నాకు మెయిల్ వచ్చింది, ఇలాగా పిన్కి అప్లై చేసుకోమనేసి యూట్యూబ్ నుంచి నాకు మెయిల్ అయితే పంపించింది అనమాట యూట్యూబ్ అయితే. నేను అప్పుడు పిన్కి అనేది అప్లై చేశాను అనమాట. జూలై థర్డ్ వీక్ లోనో సెకండ్ వీక్ లోనో ఎగ్జాక్ట్ గా నేను సెకండ్ థర్డ్ లోనో నేను అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న ఈ రోజుకి నాకు పిన్ వచ్చింది అనమాట. చాలా రోజుల నుంచి అయితే ఎదురు వచ్చింది. యాక్చువల్ గా పిన్ అప్లై చేసిన తర్వాత 3 వీక్స్ మినిమం 3 వీక్స్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. 3 వీక్స్ రాకపోతే కొంచెం 5 డేస్ అటు ఇట్లో 2-3 డేస్ అటు ఇట్లో వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూసాను 10 డేస్ పైనే చూసాను అనమాట. నెల దాటేసింది. నేను ఫస్ట్ పిన్నికి నేను అప్లై చేసిన తర్వాత రాలేదు. రాకపోతే పోస్ట్ మ్యాన్ ని నేను కలిసి మాట్లాడాను అనమాట. అంటే మా ఏరియా పోస్ట్ మ్యాన్ ఉంటారు కదా, తెలుసుకుని ఆయనకి ఎట్లాగా రావాలండి అని చెప్పేసి నా పేరు మా డీటెయిల్స్ అన్ని ఇచ్చాను. వస్తే ఒకవేళ ఇవ్వండి అనేసి చెప్పేసి పోస్ట్ మ్యాన్ అయితే నేను కలిశాను అనమాట. సరేనమ్మా ఇస్తాననేసి, వస్తే తప్పకుండా ఇస్తాను, సో అడ్రస్ మొత్తం సెండ్ చేయండి అని చెప్పారనమాట. ఆయనకి నా అడ్రస్ మొత్తం అన్ని డీటెయిల్స్ ఇచ్చాను, వస్తే ఇస్తా అన్నారు. ఇంకా రాలేదు. చూసి చూసి ఇచ్చే పోస్ట్ మ్యాన్ కలిసిన తర్వాత ఒక 15 రోజులకి ఎలాగో ఇంకా రాదేమో అని చెప్పేసి సెకండ్ టైం అయితే నేను పిన్నికి అయితే అప్లై చేశాను. అప్లై చేసుకున్న తర్వాత అయితే జస్ట్ సెకండ్ అప్లై చేశాను. ఇదొక 3 వీక్స్ చూడాలేమో, 1 మంత్ చూడాలేమో అనుకున్నాను. యాక్చువల్ గా పిన్ రావడానికి కొన్ని అప్డేట్స్ చేంజ్ అయ్యాయంట. సో వస్తుందో రాదో డౌట్ గానే ఉన్నాను. మొత్తానికి అయితే సెకండ్ పిన్ కి అప్లై చేసుకున్న తర్వాత 1 వీక్ అయితే 1 వీక్ ఎలాగో 10 రోజులు అయింది నాకు సెకండ్ పిన్ నిన్న వచ్చేసింది అనమాట. నేను సెకండ్ పిన్ కి అప్లై చేసి 10 డేస్ ఎట్లాగో అవుతుంది. సో నిన్న అయితే వచ్చేసింది అనమాట. నిన్న ఈవినింగ్ ఎలాగో నాకు పిన్ అయితే వచ్చింది. ఇదిగోండి, Google AdSense నుంచి అయితే పిన్ అయితే వచ్చింది అనమాట. సో నిన్న ఈవినింగ్ వచ్చింది, నేను అప్లై చేసాను. ఇంక ఈ రోజు మీ ముందుకైతే మీకు షేర్ చేద్దాం అనేసి మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇదంతా మీ వాళ్ళేనండి, మీ సపోర్ట్ వల్లే. Thank you so much అండి. మీరు మా వీడియోస్ చూడడం వల్లే మాకు ఇదంతా వచ్చింది అనమాట. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని మీ ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఎక్కడికైనా వెళ్తారనమాట. మా ఫ్యామిలీ, మా సబ్స్క్రైబర్స్ వల్ల అయితే కొంచెం, అలాగే వ్యూవర్స్ వల్ల అయితే కొంచెం ఇది నేను అందుకోగలిగాను కొంత. సో ఇంకో కొంచెం మెట్టెక్కాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారనేసి ఆశిస్తున్నాను అనమాట. సో ఇదండి, చెప్పాను కదా, దగ్గర దగ్గర అయితే 2 నెలలు అయితే పట్టేసింది నాకు. సో ఎప్పుడు చేసుకున్నాను మానిటైజేషన్, ఎప్పుడు $10 పూర్తయ్యాయి అనేసి మొత్తం డీటెయిల్స్ ఇక్కడ 4 మాటలు అయితే చెప్తాను. ఇంకా ఉన్నాయి చెప్పాలంటే, అవి ముందు ముందు రాబోయే వీడియోలు అయితే చెప్తాను. ఇది కొత్త వాళ్ళకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే కొత్తగా వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనేసి వీడియో తీశాను. తెలిసిన వాళ్ళు కాదండి, తెలియని వాళ్ళు ఏమైనా ఉంటే తెలుసుకుంటారనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అలాగే మీకు కూడా చూపించినట్టు ఉంటది అనేసి ఇంకా ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇదండి, ఇంక పిన్ వచ్చేసింది. చాలా చాలా హ్యాపీ అనమాట నేనైతే. సో ఇంకా ఇంకా చెప్దాం, ఇంకా వీడియో లెంత్ అయితే అయిపోతుంది ఇంకా. సో ముందు ముందు రాబోయే రోజులు ఇంకా ఉన్నాయి అంటే రూల్స్ అనేవి చాలా ఉన్నాయి. దీనికి 4000 గంటలు మనకి సబ్స్క్రైబర్స్ అయితే కావాలి మనకి ఇది రావడానికి. సో నాకు వచ్చాయి, అందుకనేసి నాకు పిన్ అయితే వచ్చేసింది, అప్లై చేస్తాను. సో ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి, మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనండి, వీడియో ఇది ఏదో చిన్న మాటలు చెప్పాను, ఎవరో ఇసుకోవద్దండి, ఎవరు కోపడుకోవద్దు, ఎవరు బ్యాడ్ గా అనుకోవద్దు దయచేసి. సో ఇది వీడియో వచ్చేసి ఎట్లా ఉంది అంటే కామెంట్ చేయండి. Thank you for watching, bye bye.